ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ మూడో జాబితాలో పదిహేను మంది నియో పదిహేను మందిని కొత్తగా నియోజకవర్గ సమన్వయకర్తలుగా నియమించింది. ఆరుగురిని లోక్సభ సమన్వయకర్తలుగా నియమించింది. అంటే వారికే టిక్కెట్లు ఇస్తారు. మొత్తంగా చూసినట్లయితే మూడు విడతలుగా జరిగినటువంటి ఈ జాబితాల్లో మొత్తం యాభై స్థానాల్లో అభ్యర్థులను మార్చారు. అంటే యాభై స్థానాల్లో కొత్త సమన్వయకర్తలు వచ్చారు. అందులో కొంతమందికి నియోజకవర్గాలు మారిపోయినాయి, కొంతమంది కొత్తగా వచ్చారు, పాత వారికి కొంతమందికి టికెట్లు నిరాకరించారు. మొత్తం మీద లోక్సభ స్థానాలు తొమ్మిదిలో కొత్త అభ్యర్థులు వచ్చారు. మరి ఇంకా జాబితాలు ఉంటాయా, ఇంకా మరి కొంతమందిని మారుస్తారా లేదా అనేది తెలియదు. కానీ మొత్తం మీద నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నటువంటి వైఎస్ఆర్సీపీలో మూడో వంతు మూడో వంతు అభ్యర్థుల్ని మార్పు చేయటం అనేటువంటిది కొంత ఆసక్తిని కలిగిస్తుంది. సరే, ఇది పార్టీ అంతర్గత వ్యవహారం అని ఎంత చెప్పినప్పటికీ ఈ మార్పులకి ప్రజాభిప్రాయం, అదేవిధంగా సామాజిక న్యాయం ప్రాతిపదికలని చెప్పినప్పటికీ కూడా కొంత హేతుబద్ధత అయితే కనబడటం లేదు. ప్రజాభిప్రాయం అంటే సర్వేలు ఆధారంగా ఈ అభ్యర్థుల ఎంపిక, సమ సమన్వయకర్తల నియామకం జరిగిందని అధికార పార్టీ చెప్పుకుంటుంది. ఉదాహరణ ఒకటి చెప్పుకోదలుచుకుంటే మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్, ఆయన పెడన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనని ఇప్పుడు కొత్తగా పెనమలూరుకు పంపించారు. మరి అది ఏ రకమైనటువంటి ప్రజాభిప్రాయ సేకరణో తెలియదు. అంటే సర్వేలో మరి ఆ విధంగా ఆయన్ని పెనమలూరు నుంచి పోటీ చేయాలని ప్రజలు ఎందుకు కోరుకున్నారో మనకు తెలియదు. ఎందుకంటే పెనమలూరులో ఆల్రెడీ సీనియర్ నేత అయినటువంటి కొలుసు పార్థసారథి ఉన్నారు. ఆయన్ని తప్పించారు. తప్పించి జోగి రమేష్ని అక్కడికి తీసుకెళ్లారు. జోగి రమేష్ నిజానికి పెడన కూడా కాదు, ఆయనది మైలవరం. కానీ గత ఎన్నికల్లో మైలవరం నుంచి పెడన పంపించారు. ఆయన పెడనలో గెలిచారు, మంత్రిగా ఉన్నారు రెండో దఫాలో. ఇప్పుడు ఆయన్ని పెనమలూరు పంపించారు. అదేవిధంగా చాలామంది సమన్వయకర్తలుగా నియమితులైనటువంటి వాళ్ళు కూడా నియోజకవర్గాల మార్పు జరగటం లేదా కొత్తగా రావటం జరిగింది. ఇక ప్రజాభిప్రాయం, అదేవిధంగా సామాజిక న్యాయం ప్రాతిపదిక అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి కేశినేని నాని విజయవాడ లోక్సభకు సమన్వయకర్తగా నియమించారు. అంటే ఆయన పార్టీలో చేరి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఆయన్ని అభ్యర్థిగా ప్రకటించడం మరి అది ఏ రకమైనటువంటి ప్రజాభిప్రాయమో మనకి తెలియదు. ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకుడిని హఠాత్తుగా పార్టీలో చేర్చుకొని ఇరవై నాలుగు గంటల్లో ఆయన్ని పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం. ఇక మరొకటి, విజయనగరం జిల్లాకు చెందినటువంటి బొత్స ఝాన్సీ గారిని విశాఖపట్నం లోక్సభకు అభ్యర్థిగా ఎంపిక చేశారు. బొత్స సత్యనారాయణ గారి శ్రీమతి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు గతంలో బొబ్బిలి నియోజకవర్గం నుంచి లోక్సభ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. వారిని జిల్లా మార్చి విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమించడం అది కూడా కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. సో ఈ మొత్తం ఎక్సర్సైజ్ని చూసినట్లయితే వారు చెప్పినట్లుగా ప్రజాభిప్రాయం, సామాజిక న్యాయం అనేటువంటి అంశాలు నిజంగానే ఉన్నాయా లేదా అనేటువంటి తెలుస్తుంది. అదేవిధంగా ఈ మార్పులు ఆ పార్టీలో ఏ రకమైనటువంటి సంక్షోభాన్ని లేదా సామరస్యాన్ని, సంక్షోభం సృష్టిస్తుందా, సామరస్యంతో వెళతారా అనేటువంటిది కూడా చూడాలి. ముఖ్యంగా కొలుసు పార్థసారథి లాంటి వాళ్ళని పక్కకు తప్పించడం సామాన్యమైనటువంటి విషయం కాదు. నిజానికి ఆ పార్టీలో ఆయనకు మంత్రి పదవి లభించి ఉండాలి మొదటిసారిలోనే, ఎందుకంటే ఆయన చాలా సీనియరు, కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రిగా పనిచేసినటువంటి అభ్యర్థిని మొదటిసారి మంత్రిగా ఇవ్వలేదు, రెండోసారి కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఇప్పుడు చూస్తే ఆయన నియోజకవర్గం నుంచే తప్పించారు. బహుశా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరతారనేటువంటి మాట వినపడుతుంది. ఒకవైపు తెలుగుదేశంలో అభ్యర్థులు లేరు, తెలుగుదేశంలో గందరగోళం ఉంది అని చెప్పుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ సొంత పార్టీలో అభ్యర్థుల్ని అటు ఇటు మార్చడం, కొంతమందికి టికెట్లు నిరాకరించడం, కేవలం నూట డెబ్భై ఐదు మీద టార్గెట్ పెట్టుకొని ఈ మార్పులు చేశామని ఎంత చెప్పుకుంటున్నప్పటికీ పార్టీ శ్రేణుల్ని సమాధానపరచాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ మీద ఉన్నది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు తను అనుకున్నదే చేస్తారని మరొకసారి రుజువైంది. మరి ఈ మార్పులు దేనికి సంకేతం? రాబోయే రోజుల్లో మరి ఆ పార్టీని విజయ తీరాలకు చేరుస్తుందా, లేకపోతే దీనివల్ల మొదటికే మోసం వస్తుందా అనేటువంటిది చూడాలి.